పత్తి కొనుగోలు విషయంలో అవగాహన లోపంతో కొన్ని సమస్యలు తలెత్తాయి. అక్కడ ఉన్నటువంటి జిన్నింగ్ మిల్స్ సమ్మె చేస్తా ఉన్నారు. నాకు గత రాత్రి తెలంగాణ వ్యవసాయ శాఖ మాత్యులు రాజ్భవన్ లో కలిసినప్పుడు దీనిపైన పరిష్కారం చేయాలని చెప్పినప్పుడు వెంటనే టెక్స్టైల్ శాఖ సెక్రటరీ గారిని, జాయింట్ సెక్రటరీ గారిని, కాటన్ పర్చేస్ చూసేటువంటి మంత్రికి సంబంధించిన డైరెక్టర్ గారిని మా కార్యాలయం పిలిచాను. అదేవిధంగా ఆన్లైన్లో మన యొక్క వ్యవసాయ శాఖ మంత్రిని, మిగతా తెలంగాణ అధికారులను కూడాను, అదేవిధంగా జిన్నింగ్ మిల్స్ అసోసియేషన్ సంబంధించినటువంటి అధ్యక్షులను కూడా ఆన్లైన్లో ఒక సమావేశం ఏర్పాటు చేసి చర్చించడం జరిగింది. చిన్న చిన్న అంశాలలో భారత ప్రభుత్వం ఏ రకమైనటువంటి పట్టింపులకు పోకుండా తెలంగాణ ప్రభుత్వం చేసినటువంటి అన్ని ప్రతిపాదనలు కూడా సానుకూలంగా ఆలోచన చేసి ఈ యొక్క పత్తి కొనుగోలును వేగవంతం చేయాలని చెప్పి ఆదేశించడం జరిగింది. మార్కెట్లో చాలా తక్కువగా రేటు ఉంది. అందుకే కేంద్ర ప్రభుత్వము ఎంఎస్పి కింద పత్తి కొనుగోలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఎక్కడ కూడా రైతులకు ఇబ్బంది లేకుండా పత్తి కొనుగోలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిన్నింగ్ మిల్స్ ద్వారా పత్తి కొనుగోలు చేయాలనేది జిన్నింగ్ మిల్స్ అసోసియేషన్ సంబంధించినటువంటి వారి యొక్క అభ్యర్థన. ఆ విషయం కూడా పరిశీలన చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. జిన్నింగ్ మిల్స్లలో అన్ని రకాల సౌకర్యాలు ఉండాలి. ప్రాపర్ జిన్నింగ్ జరగాలి, ప్రాపర్ ప్యాకింగ్ జరగాలి, ఫైర్ సేఫ్టీ మెజర్స్ ఉండాలి. ప్యాక్ చేసిన తర్వాత మరి పత్తి చాలా రోజుల పాటు ప్యాకింగ్ ఉంటుంది కాబట్టి అది పాడు కాకుండా ఉండే విధంగా ఆ యొక్క టెక్నాలజీ ఆ యొక్క జిన్నింగ్ మిల్స్లలో ఉండాలి. రైతులకు మరి ఎక్కడ కూడా అన్యాయం జరగకుండా చూడాలి. ఈ రకమైనటువంటి అంశాల మీదనే కేంద్ర ప్రభుత్వము టెండర్ ప్రాసెస్ ఏర్పాటు చేసి అందరికీ సుమారు రెండు వందల పైచిలుకు కేంద్రాలు ఈ యొక్క పత్తి కొనుగోలు కోసం చర్యలు తీసుకోవడం జరుగుతా ఉంది. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పాలసీ ప్రకారమే పత్తి కొనుగోలు జరుగుతా ఉంది. కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. రాష్ట్ర ప్రభుత్వము ఎన్ని జిన్నింగ్ మిల్స్ ద్వారా పత్తి కొనుగోలు చేయాలో, రైతులకు మేలు జరిగే విధంగా ఏ చర్యలు తీసుకోవాలని ప్రతిపాదనలు ఇస్తే ఆ ప్రతిపాదనలన్నింటిని కూడా ఆమోదించాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి సంబంధించినటువంటి చైర్మన్, మిగతా అధికారులను కూడా తెలంగాణ పంపిస్తున్నాం. వ్యవసాయ శాఖ అధికారులతో హైదరాబాద్ లో సమావేశం నిర్వహించి పత్తి కొనుగోలులో ఉన్నటువంటి ఇబ్బందులను దూరం చేయాలని చెప్పి ఆదేశించడం జరిగింది. పత్తి కొనుగోలు విషయం రైతులు ఎవరు కూడా ఆందోళన చెందకూడదు. వచ్చే సంవత్సరం మార్చి వరకు కూడా కొనుగోలు చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఏ ఒక్క రైతు కూడా తొందరపడి భయపడి మధ్య దళారులకు తక్కువ ధరకు అమ్ముకోవద్దని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.